ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తు. 2026 జనవరిలో ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు. జనవరిలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఫలితాలు. ఏపీ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని. 2025 అక్టోబర్ 15లోగా వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలని ఈసీ ఆదేశం. నవంబర్ 15లోగా ఓటర్ల జాబితా సిద్ధం చేయాలి. నవంబర్ 30లోగా పోలింగ్ కేంద్రాల ఖరారు, ఈవీఎంలు సిద్ధం చేయాలని ఈసీ ఆదేశం. డిసెంబర్ 15లోగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశం. పేకాట స్థావరంపై దాడి నిర్వహించి నలుగురు వ్యక్తులను అదుపులోనికి తీసుకున్న వీరవల్లి పోలీసులు. బాపులపాడు మండలం ఏ సీతారామపురం గ్రామంలో పేకాట ఆడుతున్నారని సమాచారం అందుకున్న ఎస్ఐ శ్రీనివాస్ దాడి చేసి నలుగురు వ్యక్తులను అదుపులోనికి తీసుకుని 26,530 రూపాయల నగదు, 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు. ఏలూరులో మరో రిటైర్డ్ హెడ్ మాస్టర్ కు సైబర్ నేరగాళ్ల కుచ్చుటోపి. దేశ ద్రోహ చర్యలకు పాల్పడ్డారని రిటైర్డ్ హెడ్ మాస్టర్ ను బెదిరించిన మోసగాళ్లు. రిటైర్డ్ హెడ్ మాస్టర్ నుండి 42.5 లక్షల రూపాయలు కాజేసిన కేటుగాళ్లు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు రాఘవేంద్రరావు. రైతాంగ సమస్యలపై వైఎస్ఆర్సీపీ పిలుపు. ఈ నెల 9న వైఎస్ఆర్సీపీ అన్నదాత పోరు కార్యక్రమం. ఆర్డీఓ కార్యాలయాల ఎదుట శాంతియుత నిరసన. అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరించిన గుడివాడ వైసీపీ నాయకులు. విజయవాడ, విశాఖ మెట్రో టెండర్ల గడువు పెంపు. అక్టోబర్ 14 వరకు విజయవాడ మెట్రో టెండర్లకు గడువు. విశాఖ మెట్రో టెండర్ల గడువు అక్టోబర్ 7 వరకు పొడిగింపు. విశాఖలో ఫేజ్ 1 కింద 46.3 కిలోమీటర్ల తొలి దశ టెండర్లు. విజయవాడలోని ఫేజ్ 1లో 38 కిలోమీటర్ల మెట్రో నిర్మాణానికి టెండర్లు పిలిచాం. AP metro rail corporation MD Ramakrishna Reddy తెలిపారు. హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా వినాయక నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా ముగియడంపై ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. 9 రోజుల పాటు భక్తులు గణనాథుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఘన వీడ్కోలు పలికారని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఈ నెల 10న ఎన్నికల సంఘం కీలక భేటీ. అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల ఎన్నికల ప్రధానాధికారులు, సీఈఓలతో ఈసీ భేటీ. దేశవ్యాప్తంగా ఓటరు జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణపై రాష్ట్ర ఎన్నికల అధికారులతో చర్చలు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కేటీఆర్ పర్యటనలు. ఈ నెల 9న జడ్చర్ల, 13న గద్వాల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పర్యటన. జీఎస్టీ సంస్కరణలను ప్రజల సంస్కరణగా నిర్మలా సీతారామన్ అభివర్ణించారు. జీఎస్టీ రేట్ల కోతలను ధరల తగ్గింపు రూపంలో ప్రజలకు చేరువ చేసేందుకు తాను వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తానని ఆమె చెప్పారు. ఇప్పుడు ప్రతి కుటుంబానికి ప్రయోజనం కలుగుతుందని, వినియోగం కూడా పెరిగి ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతోందని ఆమె అన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎండీ కూటమి అభ్యర్థికి ఎంఐఎం మద్దతు. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతిస్తున్నట్లు ప్రకటించిన అసదుద్దీన్ ఓవైసీ. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతివ్వాలని సీఎం కోరినట్లు అసదుద్దీన్ వెల్లడి. జస్టిస్ సుదర్శన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి మద్దతు ప్రకటించిన అసదుద్దీన్.